హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఈ మా వీడియోలు చూసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇవేంటి అనుకుంటున్నారా? నేను మొన్న పూజ చేశాను కదండి, ఆ రోజే పూజ చేసి ఇవన్నీ క్లీన్ చేసి పూజ అయితే చేశాను. పూజా సామాగ్రి అండి ఇవి. నేను ఎలా కడిగాను, ఇవి ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలో, ఏ గిన్నె అయినా సరే ఒక గిన్నెలో సగం గిన్నెకైతే నీళ్ళు తీసుకున్నాం కదా, ట్యాప్ నీళ్ళు అయితే తీసుకున్నాం. తర్వాత ఇవన్నీ నిమ్మకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఐదు కాయలు ఉంటే చాలు, ఐదు ఆరు కాయలు ఉంటే చాలు. నాకైతే నాలుగు నాలుగు కాయలు ఐదు కాయలు ఉంటే ఇలాగైతే కట్ చేశాను. తర్వాత గిన్నె పొయ్యి మీద పెట్టి ఆ నీళ్ళు బాగా కాగనివ్వాలండి. చూసారా, ఈ నీళ్ళు బాగా కాగిన తర్వాత నిమ్మకాయలు ఇలా రసం తీసుకోవాలి. చూసారా, ఈ రసం అయితే ఇలా తీసి కాగిన నీళ్ళలో పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇదైతే నిమ్మ ఉప్పు అండి. ఈ నిమ్మ ఉప్పు ఇంతవరకు నేను ఎప్పుడు వాడలేదు. నేను మొన్న దేనికో తీసుకొచ్చాను, సరే ఉంది కదా అని చెప్పేసి ఒక స్పూన్ అయితే వేసా. నిమ్మ ఉప్పు వేసినా బాగా వస్తాయండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ తొక్కలు కూడా వేసి బాగా మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఇదైతే అంట్లు తోముకునే లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ నేను ఒక ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. వేసి బాగా కాగే నీళ్ళల్లో ఇలాగైతే కలిపేసేసాను. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత చూసారు కదండి, ఇవైతే కడక్క ముందు మీకు చూపిస్తున్నాను. చూ చూసారా ఎలా జిడ్డు బేరగపోయినాయో, ఎలా నల్లగా అయిపోయినాయో. వీటినైతే నేను ఎలా తెల్లగా చేస్తాననేది మీకు చూపిస్తున్నాను కదా. ఇవి శుభ్రంగా కొంచెం లిక్విడ్తో పై పైన జిడ్డంతా కడిగేసేసి మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కదండి నీళ్ళు, ఇవన్నీ వేసేసి ఆ నీళ్ళల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఇలా బాగా నీళ్ళల్లో డిప్ చేసుకుంటూ ఉన్నామంటే కొంచెం అనేది అది అనేది పోద్ది. ఇదేంటంటే మనం దీపపు కుంది పెట్టింది కాబట్టి కొంచెం బాగా జిడ్డు పట్టకపోయింది. ఇలా కలిపేసి మొత్తం ఒక్కోటి ఒక్కోటిగా ఇలా వేసుకుంటూ ఉండాలండి. రాగి వాటికన్నా ఇత్తడికి త్వరగా క్లీన్ అయిపోతాయండి. రాగి రాగివి కొంచెం సమయం తీసుకుంటుంది, ఇత్తడి అయితే మాత్రం త్వరగా. చూసారా, ఇదైతే మాత్రం త్వరగా క్లీన్ అయిపోయింది. ఇదంటే తక్కువ జిడ్డు లేదు కదా దీనికి, జిడ్డు ఉన్నాయి అయితే కొంచెం సమయం తీసుకుంటాయి. చూసారా, దీనికి జిడ్డు లేదు కాబట్టి కొంచెం త్వరగానే అంటే కలర్ వచ్చేసింది. ఈ గంట కానీ చూస్తున్నారా, గంట కానీ ఇది ఇది కూడా త్వరగానే, అంటే వాటికి జిడ్డు అంటుకోదు కాబట్టి జిడ్డు వస్తువులు అయితే కొంచెం సమయం తీసుకుంటుంది. జిడ్డు లేని అయితే త్వరగా రంగు మారిపోయి తోమిన వెంటనే ఇది అయిపోతాయి అండి. ఇప్పుడైతే చూసారు కదండి, ఇవన్నీ మనం మన పూజా సామాగ్రి అంతా ఆ నీళ్ళల్లో వేసేసి కలబెట్టుకుంటూ ఇలా కొంచెం సేపు అయితే ఉడకబెట్టుకోవాలండి. నిజంగా ఈ వీడియో నేను అంతా తీసిన తర్వాత ఎడిట్ చేయాలంటే ఎంత కష్టపడ్డానంటే నిజంగా చేతులతో కూడా తిమ్మిర్లు వచ్చేసినాయండి. ఎందుకంటే మనం తీసేటప్పుడు అంతా తీస్తాము. మనకి ఎక్కడ ఏది అవసరమో దాన్ని ఉంచేసి మిగతాదంతా కట్ చేసి మళ్ళీ వాయిస్ ఇచ్చేదంటే చూస్తున్నారు కదా, వాయిస్ ఇచ్చేదంటే ఎంత కష్టం అంటే నిజంగా వీడియోలు తీయడం ఒక ఎత్తు అయితే వాటిని ఎడిట్ చేయడం ఇంకొక ఎత్తు అండి. ఎంత ఈజీ ఏం కాదు, ఎంతో కష్టపడితేనే దీంట్లో ఫలితం అనేది ఉంది. నాకు సంవత్సరం దా సంవత్సరం మూడు నెలలు అయింది, ఇప్పటికీ రూపాయి బిళ్ళ రాలా, కానీ కష్టపడుతూనే ఉన్నా. ఏదో ఒక రోజు ఫలితాన్ని దేవుడిస్తానని ఆశిస్తూ ఇలా కష్టపడుతూ ఉన్నా. చూసారు కదండి, ఇలా కొంచెం సేపు అయితే ఈ నీళ్ళల్లో ఉడకబెడితే ఏమైందంటే ఆ జిడ్డు అనేది పోతుంది. వాటికి పట్టిన నాకు ఇది ఈ ఆయాసం దగ్గు వల్ల కానీ వంటలు అయితే చేయలేకపోతున్నాను చెప్తున్నా, మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా కొంచెం సేపు అయితే ఉడకబెట్టుకుంటే ఏమైందంటే చూసారా, అనే అంటే రాగి వస్తువులు మాత్రం కొంచెం నీళ్ళల్లో ఉడికితేనే ఆ పులుపు అనేది ఆ నీళ్ళల్లో బాగా పట్టేసి ఉంటుంది కాబట్టి అప్పుడు ఏంటంటే మనం ఇప్పుడైతే పొయ్యి ఆపేసేసాను కదా, ఆపేసి కొంచెం లిక్విడ్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అంటుదాం గిన్నె లిక్విడ్ తీసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు అయితే ఎక్కువ నీళ్ళు వేయకూడదు, కొంచెం నీళ్ళు అయితే వేసి కలబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఆ గిన్నెలోంచి ఇవైతే ఉడకి ఉడికించిన అవన్నీ ఓ ప్లేట్లోకి ఇలా తీసుకున్నాం కదండి. ఆ జిడ్డంతా పోయి బాగా కొంచెం అదంతా పోయింది, బాగా కడుక్కు ఈజీగా కడుక్కునేటట్టు తయారైపోయినాయి. ఇప్పుడు వీటినైతే ఒక్కొక్కటిగా నేను ఎలా తోముతాననేది చూపిస్తాను చూడండి. ఇదైతే ముందు ఆ రాగిది ప్లేట్ అయితే తోముతున్నాను. ఊరకట్ల ఆ లిక్విడ్ లిక్విడ్లో నీళ్ళు ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేస్తే త్వరగా పోదు. ఏదైనా కానీ కష్టపడింది రాదండి. మనం అలా కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా నీళ్ళల్లో ముంచగానే తెల్లగా అయిపోయినాయి అని చూపిస్తారు. అలా ఏమి ఉండదండి. మనం చేయి పెట్టి తోమంది తెల్లగా చూసారు ఎంత తెల్లగా వచ్చినాయి చేయి పెట్టి తోమితే. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఉండే ఉండి వాడే నీళ్ళని బట్టి కూడా ఉంటాయి. అంటే ఇతర వస్తువులు నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలనేది ఒక్కొక్క నీటి వా నీటిని బట్టి కూడా త్వరగా నల్లగా అయిపోద్ది. ఒక్కొక్క చోటేమో తోమిని తోమినట్టు కవర్లో పెడితే ఉంటాయి. మాకేందంటే ఇప్పుడు ఎంత కష్టపడి ఎంత తోమినా మా నీళ్ళ నీళ్ళ వాటమేమో తెలియదు కానీ త్వరగా నల్లబడిపోతాయండి. అందు అందుకనేది ఎప్పుడో పూజ మనకి పూజ చేసుకోవాలన్నప్పుడు అప్పటికప్పుడు అలా తోముకొని ఇలా అయితే శుభ్రం చేస్తూ ఉంటాను. ఇంతకుముందు నేను కూడా చింతకాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆ చింతకాయ పచ్చడి వేసి తోమేదాన్ని. చింతకాయ పచ్చడి వేసి తోమితే ఏమవుతుందంటే నల్లటి మచ్చలు పడుతున్నాయి. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ అంటే మన పెద్దవాళ్ళు అలా తోమేవాళ్ళు, నేను అందుకే అలాగే తోమాను. చూసారు కదండి, చేయి పెట్టి తోమంది ఏది తెల్లగా రాదు. ఈ లిక్విడ్ అయితే వేసి తోముకుంటే మాత్రం నీట్గా వస్తాయండి. ఎందుకంటే పౌడర్ కన్నా సబ్బు కన్నా లిక్విడ్ మంచిదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా వరకైతే మాత్రం నేనైతే లిక్విడ్ వేసి ఇలా అయితే క్లీన్ చేస్తాను. మొత్తం కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
చాలా కష్టమండి పూజా సామాగ్రి తోమాలంటే. ఇత్తడి వస్తువులు కదండి, ప్రతి ఒక్కటి చిన్న చిన్న అన్నీ నేనైతే కుంది ఆవంతను పెట్టేస్తే పోదని చెప్పేసి ఏ పాటు కాపాటు ఓడదీసి ఇలా అయితే నీట్గా తోమేశానండి. మనకి ఏదైనా క కష్టపడాలండి, కష్టపడింది ఏది రాదు. నాకైతే ఈ వీడియో ఎడిట్ చేయాలంటే మాత్రం ఇంతకుముందు ఎప్పుడు అంత రిస్క్ పడలేదు, కానీ ఈ వీడియో ఎడిట్ చేయాలంటే మాత్రం చాలా టైం తీసుకుంది. ఒక మనం ఉడకబెట్టి అవి తోమేదేమో కానీ ఏ అంటారు, కానీ వీడియోలు ఏముంది అట్లా తీసి ఇట్లా పెట్టేదని, అది చేసే వాళ్ళకే తెలుసుద్ది ఆ బాధ ఆ కష్టం అనేది. ఏముంది మాట అనేస్తారు కదా. అన్నీ అన్నీ అయితే అయిపోయినాయండి, తోమేస్తాను. ఇప్పుడు హారతి ఇచ్చేది అయితే తోముతున్నాను. అది బాగా నల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు తోమేది ఎంత అయిపోయింది కదండి. మీకు తోమిన తర్వాత కూడా ఇవైతే ఎలా తోముకో తోమేది అనేది చూపించాను, ఎలాగ క్లీన్ చేసుకోవాలో చూపించాను కదండి. సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసుకోవచ్చండి. మనకి సమయానికి అవి తోమేవి లేవే ఎట్లా అనుకోని అవసరం లేదు. అచ్చం నిమ్మ ఉప్పు వేయకపోయినా లిక్విడు నిమ్మకాయలు వేసి ఉడకబెట్టినా నీట్గా వస్తాయండి. చూసారు కదండి పూజా సామాగ్రి అయితే మాత్రం నేను ఎలా క్లీన్ చేశాను అనేది ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ కొంచెం మేము ఎంతో కష్టపడుతున్నాం కాబట్టి కష్టానికి తగ్గ ఫలితాన్ని అయితే దేవుడు ఇస్తాడని అనుకుంటున్నాము. ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హై బటన్ నొక్కండి.